గుప్పెడంత మనసు సీరియల్ కొన్ని సంవత్సరాలుగా స్టార్ మా టీవీ అభిమానుల ఆదరాభిమానాలు పొందుతోంది. ఈ సీరియల్ కి ఫ్యాన్ బేస్ మామూలుగా లేదు. రిషి సార్ని మళ్లీ తెప్పించడం కోసం ఫ్యాన్స్ కామెంట్లు చేస్తూ ఓ మినీ యుద్ధమే చేశారు. అయితే ఇప్పుడు రిషి పాత్రని రంగాగా పరిచయం చేసిన దర్శకుడు కుమార్ పంతం ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ని షేర్ చేశాడు. సీరియల్ షూటింగ్లో భాగంగా శైలేంద్ర, రిషిలతో కలిసి దిగిన కొన్ని ఫోటోల్ని దర్శకుడు కుమార్ పంతం షేర్ చేశాడు. అయితే ఈ పోస్టుకి గుప్పెడంత మనసు అభిమానులు ఓ రేంజ్లో కామెంట్లు చేస్తున్నారు. దయచేసి ఈ సీరియల్ని క్లోజ్ చేయొద్దు, మా వసుధార్ని కాస్త నవ్వించే ఎపిసోడ్లు చేయండి, రిషి వసుధారుల్ని కలపండి అంటూ కొందరు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు దర్శకుడు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారంటూ రిషికి సపోర్ట్గా మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. అభిమానులు ఇలా అనడానికి ఓ కారణం ఉంది. అదేంటంటే నిన్నటి శనివారం నాటి ఎపిసోడ్తో కొంత క్లారిటీ వచ్చేసింది. విఆర్ అనే అక్షరాలున్న ఎంగేజ్మెంట్ రింగ్ని బుజ్జిగాడితో వసుధారకి రంగా పంపించడంతో అతనే రిషి అనే విషయాన్ని చెప్పకనే చెప్తున్నాడు. ఇక రిషి వేషంలో రంగాగా శైలేంద్రని నమ్మిస్తూ డిబిఎస్టీ కాలేజ్ ఎండీగా అడుగు పెట్టబోతున్నాడు. మొత్తానికి రిషి డిబిఎస్టీ కాలేజ్కి ఎండీ కావడంతో పాటు వసుధారకి తాను రిషిని అనే నిజాన్ని చెప్పడం ద్వారా వీళ్ళిద్దరూ కలిసిపోయినట్టే. మరోవైపు మను తన తండ్రి మహేంద్ర అని తెలుసుకున్నాడు. అనుపమ ఇంకా నోరు విప్పడం లేదు, కానీ ఈ రోజు రేపే చెప్పినా చెప్పేయచ్చు. కాబట్టి అటు రిషి వసుధారలు కలవడం, ఇటు మను తన తండ్రి గురించి తెలుసుకోవడంతో గుప్పెడంత మనసు సీరియల్ శుభం కార్డు పడుతుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సీరియల్ ని మరో 1000 ఎపిసోడ్లు లాగడానికి స్కోప్ ఉంది, కానీ రిషి అలియాస్ ముఖేష్ గౌడాకి వేరే ప్రాజెక్ట్స్ ఉన్నాయని, అందుకే తన అగ్రిమెంట్ త్వరలోనే ముగుస్తుందని తెలుస్తోంది. అందుకే దర్శకుడు క్లైమాక్స్ ప్లాన్ చేశాడనే క్యూరియాసిటీతో అభిమానులు తెగ కామెంట్లు చేస్తున్నారు. మరి నిజంగానే గుప్పెడంత మనసుకి శుభం కార్డు పడుతుందా లేదా తెలియాలంటే వేచి చూడాల్సిందే మరి.